Rajahmundry central జైల్లో రాంబాబు గారు సో రాత్రుల పూట నిద్రపోకుండా ఉంటున్నారట. సో దీని వెనుక ఏం రీజన్ ఉంటుందంటారు? ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం స్టూడియోలో జర్నలిస్ట్ శేషరావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Sir, ఎందుకని నిద్రపోకుండా ఉంటున్నారు? అలా ఎలా ఉండగలుగుతున్నారు?
సో అంబటి రాంబాబు గారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. అక్కడ ఏం చేస్తున్నారు, ఆయన ఎలా ఉంటున్నారు, ఎలాంటి ఆహారం తీసుకుంటున్నారు, యాక్టివిటీ ఎలా ఉంటుంది, ఏ విధంగా అక్కడ ఉన్నటువంటి రాజమండ్రి సెంట్రల్ జైల్లో సిబ్బంది ఆయన పట్ల వ్యవహరిస్తున్నారు, ఇవన్నీ చాలా సందర్భాల్లో ఆసక్తికరంగా ఉంటాయి. ఎందుకంటే ఎవరు జైల్లోకి పోయినా, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు జైల్లోకి వెళ్ళినప్పుడు కూడా ఆ రాత్రి ఎలా గడిపారు, ఆయన ప్రత్యేకమైన సెల్లో ఉంటున్నారా, లేదంటే అక్కడ ఉన్నటువంటి జైలు సిబ్బంది ఎలా వ్యవహరిస్తున్నారు, ఇవన్నీ కొంచెం ఆసక్తికరంగా ఉంటాయి. తినేటువంటి తిండి ఏంటి, ఇవన్నీ కూడా.
ఓకే.
సో అంబటి రాంబాబు గారిని ఇప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంచారు. ఎందుకు? ఆయన చంద్రబాబు నాయుడు గారి మీద పరుష పదజాలాన్ని ఉపయోగించేసి ఆయన వ్యవహరించారు.
అవును.
ఆ కారణం చేత ఆయన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే జడ్జి రిమాండ్కి వేశారు. పద్నాలుగు రోజుల పాటు జైల్లో పెట్టారు.
ఎస్.
అయితే జైల్లో పెట్టిన తర్వాత ఆయన ఎలా ఉన్నారు, రాత్రిపూట ఆయన ఏం చేస్తున్నారు అనే దాని మీద చర్చ జరుగుతుంది. కారణం ఏంటంటే అంబటి రాంబాబు గారికి నిద్ర పట్టినటువంటి ఒక జబ్బు ఉందంట, నిద్ర పట్టదంట.
ఓకే.
అందుకని ఆయన నిద్రపోవడానికి ఏం చేయాలి అనేది అక్కడ ఉండేటువంటి జైలు సిబ్బంది రకరకాల ఆలోచనలు చేశారంట. లాస్ట్కి అంబటి రాంబాబు గారిని అడిగారంట, మీరు ఎందుకు నిద్రపోవట్లేదు రాత్రిపూట అని. అంటే ఆయన నాకు శ్వాసకు సంబంధించినటువంటి ప్రాబ్లం ఉంది, స్లీప్ అప్నియా అనేటువంటి ఒక పరికరం ఉంటుంది, దాన్ని వాడితేనే నాకు నిద్ర వస్తుంది, లేదంటే నిద్ర రాదని చెప్పారంట.
ఓకే.
సో దాంతో అప్పటికప్పుడు ఈ స్లీప్ అప్నియా అనే దాన్ని పరికరం, ఇన్స్ట్రుమెంట్ దాన్ని తీసుకొచ్చి ఆయనకి పెడితే అప్పుడు నిద్రపోయారంట.
బట్ జైల్లో అందరు కామన్ అంటారు కదా సార్, అలా తీసుకొచ్చి ఇస్తారా ఎమ్మెల్యేనా?
హెల్త్ బాగాలేనప్పుడు హెల్త్ బాగాలేనప్పుడు చూడాల్సిన బాధ్యత కూడా జైలు అధికారులకు ఉంటుంది.
ఓకే.
సో జైల్లో డాక్టర్స్ కూడా ఉంటారు, వాళ్ళకి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి టెస్టులు చేస్తారు. జైలు లోపలికి తీసుకెళ్ళేటప్పుడు ఆరోగ్య పరీక్షలు చేసి పంపిస్తారు. జైలు నుంచి మళ్ళీ బయటకు వచ్చే పంపించేటప్పుడు కూడా ఆరోగ్య పరీక్షలు చేసి పంపిస్తారు. వాళ్ళకి ఏదైనా బాగాలేకపోతే కనుక ఇమీడియట్గా అక్కడ జైల్లోనే డాక్టర్స్ ఉంటారు, వాళ్ళు చూస్తారు. సో అలా అంబటి రాంబాబు గారు నిద్రపోకుండా ఆయన నిద్రలేని రాత్రులు గడుపుతుంటే అసలు ఏంటి ప్రాబ్లం అని తెలుసుకుంటే కనుక రాత్రిపూట ఆయనకి శ్వాస అనేది సక్రమంగా ఆడదు. అందుకే స్లీప్ అప్నియా అనేటువంటి ఒక పరికరాన్ని వాడతారంట. ఎందుకనంటే ఈ స్లీప్ అప్నియా అనేటువంటి పరికరం వాడకపోతే ఏమవుతుంది అని అంటే, వీళ్ళు నిద్రపోయేటప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా శ్వాస ఆగిపోద్దంట.
అవును.
ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ శ్వాస ఆగిపోయినప్పుడు ఆక్సిజన్ లెవెల్స్ తగ్గుతాయంట బాడీలో. ఇమీడియట్గా మళ్ళా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మళ్ళీ శ్వాస వస్తుందంట, వచ్చినప్పుడు మళ్ళీ రికవర్ అవుతానంట.
ఓకే.
సో ఆ టైంలో జరగరాని జరిగే సందర్భ అవకాశం కూడా లేకపోలేదు అనేటువంటి ఉద్దేశంతో ఈ స్లాప్ అప్ అప్నియా అనేటువంటి పరికరాన్ని ఆయనకి అమర్చారంట జైల్లో.
ఓకే.
మామూలుగానే జైలు వాతావరణం కొంచెం క్లమ్సీగా కంజెస్టెడ్గా ఉంటుంది, దానికి తగ్గట్టు ఈయన శ్వాసకోశ వ్యాధులతోటి ఉన్నారు.
ఎస్.
సో ఆ కారణం చేత ఆయన ఆ పరికరం ఇంట్లో ఉన్నప్పుడు పెట్టుకుంటారంట, అందుకని అది పెడుతున్నారు. అది అది తర్వాత ఫుడ్, ఆహారం వచ్చేటప్పటికి జనరల్గా పొలిటీషియన్స్ ఇప్పుడు కూడా జైలుకి వెళ్ళంగానే ఇమీడియట్గా కోర్టుని అడిగేది ఏంటంటే మాకు ఇంటి భోజనం కావాలి, ఇదే వాళ్ళు అడిగేది, ఎక్కువ మంది అడిగేది. ఈవెన్ మీకు మిథున్ రెడ్డి గారు వెళ్ళిన జైలుకి వెళ్ళినా అది అడిగారు, చెవిరెడ్డి వెళ్ళినా అది అడిగారు.
ఓకే.
ఈ మధ్యకాలంలో జైలుకి వెళ్ళినటువంటి ప్రతి ఒక్కళ్ళు, ఈ మధ్యనే కాదు ఎప్పుడు జైలుకి వెళ్ళినా కానీ పొలిటీషియన్స్ వైట్ కాలర్ నేరాలు లేదంటే వైట్ కాలర్ కేసుల కింద వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఇమీడియట్గా అడిగేది ఏంటంటే ప్రత్యేకమైనటువంటి సెల్లు, అలాగే ప్రత్యేకమైనటువంటి బెడ్, ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు, ఏసీలు లేదంటే కూలర్లు, ఇవే అడుగుతారు.
ఓకే. ఎస్. ఓకే.
లేదంటే టీవీలు
ఈ వెసులుబాట్లు అన్నీ కూడా అడిగిన వెంటనే ఇచ్చేస్తారా సార్?
is ఇస్తున్నారు కదా ఇస్తున్నారు కదా జడ్జెస్ ఇస్తున్నారు కదా, టీవీలు పెట్టుకోవడానికి అవకాశం ఇస్తున్నారు, కూలరో లేకపోతే ఏసీ పెట్టుకోవడానికి అవకాశం ఇస్తున్నారు.
ఓకే.
ఆయన ఆరోగ్య పరిస్థితులు దృష్ట్యా, ఆయన ఆరోగ్య పరిస్థితి బాగాలేదని ఏదో ప్రొడ్యూస్ చేస్తారు వీళ్ళు, చేసినప్పుడు ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తారు.
ఓకే.
సో ఇప్పుడు ఇప్పుడు ఇంటి భోజనం కావాలి అనేది ఆయన రిక్వెస్ట్ చేశారు. పైగా ఆయన బేసికల్గా జడ్జ్ అడ్వకేటు, సో కాబట్టి జడ్జికి తెలుసు కదా ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఫెసిలిటీస్ ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు.
Yes sir.
ఇప్పుడు ఆయన ఏంది నాకు శ్వాసకోశ వ్యాధులు ఉన్నాయని చెప్పి ప్రొడ్యూస్ చేసినట్టున్నారు. సో కాబట్టి ఆయనకి ఆ పరికరాన్ని ఏదో అమర్చి చేస్తే ఆ ప్రాబ్లం రాకుండా ఉంటుందని చెప్పి పర్మిషన్ ఇస్తారు. ఏది చేయాలన్నా పర్మిషన్ కోర్టు అయితే ఇవ్వాలి.
ఓకే.
సో ఇప్పుడు ఆయన్ని జైల్లో ఉన్నారు, జైల్లో ఇంటి ఫుడ్ కావాలన్నారు. ఇప్పుడు ఆయన ములాఖాత్ అవుతున్నారు, ములాఖాత్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ములాఖాత్ అవుతున్నారు. నిన్న కాక మొన్న వాళ్ళ అల్లుడు ములాఖాత్ అయ్యారు. ములాఖాత్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి అనకుండా ఉండాల్సిందే అని చెప్పి రిగ్రెట్ ఫీల్ అవుతున్నాడు అంబటి రాంబాబు గారు అని చెప్పి వాళ్ళ అల్లుడు వచ్చి మీడియా ముందు చెప్పడం జరిగింది.
ఓకే.
అంబటి రాంబాబు గారు ఏమంటున్నారు, అసలు నేను చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడలేదు, అవి నేను అక్కడ ఉండేటువంటి మహిళలు నన్ను అడ్డుకున్నారు, నన్ను అడ్డుకుంటే ఆ సందర్భంగా నేను వాడినటువంటి పదాలు అవి అవి కూడా వాడకుండా ఉండాల్సింది అని చెప్పి ఆయన ఏదో ఒక వీడియో ఈ మధ్య మళ్ళీ నిన్న మొన్న తిరుగుతుంది బయట అని చెప్పి అంటున్నారు. సో జనరల్గా నేను నేను అంతకుముందు కూడా చెప్పాను, నిన్న మొన్న కూడా చెప్పాను, ఎప్పుడు కూడా అంబటి రాంబాబు గారు మాట తూలి మాట్లాడరు.
Okay.
కాకపోతే విత్ ఇన్ the ఇతింది ఈ వాక్ స్వాతంత్రం అనేది ఉంది కదా, దాన్ని బేస్ చేసుకొని ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడతారు. కానీ ఆయన మాట తూలారు, మాట తూలారు. చంద్రబాబు నాయుడు గారిని లాభాషతోటి మాట్లాడారు.
ఎస్ సార్, అవును
దాన్ని తట్టుకోలేకపోయారు తెలుగుదేశం పార్టీ మహిళలు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు. సో దాంతో ఆయన నిలదీస్తారు, జనరల్గా నిలదీస్తారు. ఏదైనా తగినప్పుడు పొలిటీషియన్స్ నిలదీస్తారు.
అవును.
నిలదీసినప్పుడు సంయమనం పాటించాలి, కానీ ఆయన సంయమనం పాటించాలి. దాంతో ఆయన మీద కేసు పెట్టారు మహిళలు, తీసుకెళ్ళి జైల్లో వేశారు. ప్రతిగా ఆయన ఇంటి మీద కూడా దాడి చేశారు, వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు. సో డ్యూ కోర్స్ దానికి చట్టం తన పని దాన్ని చేసుకుపోతుంది.
ఓకే.
అయితే జైల్లో అంబటి రాంబాబు గారు ఎలా ఉన్నారు అనేది మాత్రం ఆసక్తికరం. ఇప్పుడు ఆయన ఏంటి, జైల్లో జైలు కంటే ముందు లాకప్లో ఉన్నారు, నల్లబడ లాకప్లో పెట్టారు ఆయన్ని. ఈ నల్లబడ లాక లాకప్లో పెట్టినప్పుడు ఇద్దరు సిఐలు తన్ని పంగ చీల్చి కొట్టారు అని చెప్పి చెబుతున్నాడు.
అంబటి
థర్డ్ డిగ్రీ చేశారు, నా మీద భౌతిక దాడులు చేశారని చెప్పి ఆయన అభియోగాలు మోపారు. ఎక్కడ మోపారు? జడ్జి దగ్గర మోపారు. హాస్పిటల్లో మళ్ళీ చెకింగ్ వచ్చినప్పుడు హాస్పిటల్లో ఈ ఇష్యూ చెప్పాల. ఇప్పుడు భౌతిక దాడి చేసి ఉంటే, పంగ చీల్చి కొట్టుంటే హాస్పిటల్లో రిపోర్ట్ అయితే వస్తుందా?
ఓకే
అక్కడైతే చెప్పాల, బట్ జడ్జికి అయితే చెప్పారు.
సార్, నిజంగా అలా కొట్టుంటారా?
సరే, కొట్టే అవకాశం ఉండకపోవచ్చు ఉండకపోవచ్చు ఎందుకంటే పోలీసులు అంత తొందరగా ఈజీగా కొట్టరు.
Yes.
ఏదో పొలిటికల్ ప్రెజర్ వచ్చి రఘురామకృష్ణరాజు గారు లాంటి ట్రీట్మెంట్ ఇప్పించే నాయకుడు ఉంటే ఏమైనా జరిగిద్దా, కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉండకపోవచ్చు.
Okay.
But anyhow Ambati Rambabu గారిని పోలీసులు ఇప్పుడు కస్టడీ తీసుకోవాలనుకుంటున్నారు విచారించడానికి. ఒక మూడు నాలుగు రోజులు ఐదు రోజులు కస్టడీకి అడిగితే ఒక మూడు రెండు రోజులు మూడు రోజులు ఇచ్చే అవకాశం ఉంది.
Okay.
కస్టడీ పిటిషన్ వేయాలని చెప్పి పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు. జైల్లో నుంచి బయటకు తీసుకొచ్చి జ్యుడిషియల్ కస్టడీ తీసుకొచ్చి విచారించాలనే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే ఆయన జైల్లోనే ఉన్నారు. బహుశా నేను అనుకుంటే బెయిల్ మీద వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు.
Okay okay sir, thank you.
Thank you.